నమస్కారం, నేను మీ ప్రజా గొంతుక రిపోర్టర్ చింతల మధుకృష్ణ. జనగామలో తొమ్మిదో వార్డులో బహుజన పార్టీ బలపరిచిన అభ్యర్థిగా బరిలో ఉన్న రాజేశ్వరి గారి గారితో ఉన్నాము. వారు ఏనుగు గుర్తుపై ఓటేసి గెలిపించాలని కోరుతున్నారు. మరి ఎందుకు ఇలా ఏ- వారికి ఎలాంటి సమస్యలు ఎదురొస్తున్నాయి, ఈ వార్డులో తిరిగినప్పుడు రాజకీయాలలోకి ఎందుకు వస్తున్నారు అనే విషయాన్ని వారిని అడిగి తెలుసుకుందాం.
నమస్కారం అండి. తొమ్మిదవ వార్డు ప్రజలందరికీ, ఇక్కడ ఉన్న అక్క చెల్లెళ్ళకు, అన్నదమ్ములకి మరియు అందరికీ, ఆడబిడ్డలకి నేను అందరికీ నమస్కారం చేసి చెప్తున్నా అండి. నైన్త్ వార్డులో ఉన్న సమస్యలన్నీ నాకు తెలుసు. ఇక్కడనే ఉన్నా కాబట్టి నేను చాలా ఏళ్ళ నుంచి ఇక్కడ నైన్త్ వార్డులోనే ఉన్నా. ఇక్కడ సమస్యలు ఏవేవి అవుతున్నాయో అన్ని నాకు అన్ని తెలుసు అండి. అవన్నీ తీర్చడానికి మరియు ఎవరి సమస్య వచ్చినా కూడా నేను తీర్చడానికి ముందుంటా. నేను నా సమస్య కోసం అని కూడా నేను చూడకుండా మీ సమస్యలు అన్నీ చూసుకునే బాధ్యత నాదండి. ఈ ఒక్కసారికి నన్ను గెలిపించాలి, మీరందరూ నాకు సహకరించాలని, మీ అందరి దయ నా మీద ఉండాలని కూడా కోరుకుంటున్నాను. మీ అందరికీ ఆ, వందనాలు చేసి చెప్తున్నాను. ఈ వార్డు ఆడబిడ్డగా నన్ను ఆదరించండి. మీ అందరికీ నేను మీ సమస్యలన్నీ నా సమస్యలుగా చేసుకొని తీరు తీరుస్తా అని మీకు హామీ ఇస్తున్నాను. అందరికీ నా యొక్క నమస్కారాలండి.
మీరు ప్రచారంకి వెళ్ళినప్పుడు వార్డులలో ఎలాంటి సమస్యలు మీకు ఎదురవుతున్నాయి?
చాలా అంటే మోరీలై కానీ, అక్కడ చెత్త వేయడం కానీ, ఏదైనా ఏ చిన్న సమస్య ఉన్నా కూడా ఎవరేం తీర్చట్లేదండి. నేను అందరికీ చెప్పినాము కూడా, అయినా కూడా ఎవరు తీర్చలేదు. ఆ మళ్ళీ తర్వాత మ, కుక్కలు కానీ అవి కోతులు కానీ అవంతా తీసి ఆ చెత్తనంతా రోడ్డుకి అడ్డంగా పాడేస్తున్నాయి. అది కూడా ఎవరేం పట్టించుకోవట్లేదండి. అవన్నీ
మంచినీటి సమస్య ఏ విధంగా ఉంది?
సార్, మంచినీటి సమస్య అంటే ఇంకా మంచినీటి సమస్య ఓకే పర్వాలేదు.
మంచినీటి సమస్య.
కాకపోతే దాని సమస్య కూడా ఏదైనా ఉన్నా కూడా నేను తీర్చగలనని ఆ, నాకు ఉంది అండి. అంత అంటే నాకు చేయగలననే నమ్మకం ఉందండి. నాకు ఏ చిన్న సమస్యను నేను చేయగలననే నమ్మకం నాకు ఉంది. ఆ నమ్మకం మీకు కూడా ఇస్తా. మీ న- మీ నమ్మకం కూడా నా మీద పెట్టండి. మిమ్మల్ని అందరినీ కూడా నేను చాలా అందరినీ కూడా ఆదరించుకుంటా. మీరు నన్ను ఆదరిస్తే మీ అందరి సమస్యలు తీర్చడానికి ముందుంటా.
మన గుర్తు పేరు?
మన ఏనుగు గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించండి. నేను
మాయావతి గారి ఆదేశాలు.
మా- మాయావతి గారి బహుజన పార్టీ నుంచి ఆ, పోటీ చేసినండి. నన్ను మీరు నమ్మి నాకు ఓటేయండి. నన్ను నమ్మి నా మీద అభిమానంతో నా మీద ఆ, నమ్మకంతో ఓటేయండి. నన్ను ఈసారి గెలిపించండి. మీ అందరి సమస్యలు నేను తీరుస్తా అని గట్టిగా చెప్తున్నాండి.
చెప్పండి.
అందరికీ జై భీమ్. ఈరోజు జనగామ మున్సిపాలిటీలో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో భాగంగా బహుజన్ సమాజ్ పార్టీ అభ్యర్థిగా భాషపాక రాజేశ్వరి గారిని నిలబెట్టడం జరుగుతుంది. పెట్ట నిలబెట్టాము. అక్క ఎల్లవేళ ప్రజలకు అందుబాటులో ఉంటుంది. ఈ వార్డులో ఉన్నటువంటి అక్కగారు అన్ని వార్డు సమస్యలు కూడా చాలా ఉన్నాయి. పేదలకు ఇండ్లు ఇవ్వడం లేదు, ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇవ్వడం లేదు, గ్రామ మోరీలు సాఫ్ చేయడం లేదు. చాలా సమస్యలు, బడుగు బలహీన వర్గాలకు చాలా సమస్యలు పట్టించుకోవడం లేదు ఈ బూర్జువా పార్టీలు. కాబట్టి దయచేసి మీ అమూల్యమైన ఓటును ఏనుగు గుర్తుపై వేసి భాషపాక రాజేశ్వరి అక్కగారిని గెలిపించాలని మీ అందరికీ చిరస్మృతి నమస్కరిస్తున్నాను.